రెస్టారెంట్ స్టైల్లో paneer curry పర్ఫెక్ట్గా చేశాను. ఎలా అంటే తిన్నా కొద్దీ మనం చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో చేయండి, చాలా అంటే చాలా ఇష్టంగా టేస్టీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎంత బాగా అంటే చాలా బాగా ఉంటుంది. ఇలా చేశాము అని అంటే paneer curry పర్ఫెక్ట్గా చేశాము. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు paneer curry చేస్తున్నాను. నేను పావు కిలో paneer తీసుకున్నాను. దాన్ని చిన్న చిన్నగా పీసులుగా కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న పీసులుగా మొత్తం దాన్ని స్లైసెస్లాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులుగా మొత్తం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మరి పెద్దగా ఉన్న పీసులు బాగుండదు, అందుకనే నేను చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది ఒక చిన్న బౌల్లో వేసేసుకుందాము. ఇవన్నీ పక్కన పెట్టుకొని దానికి మళ్ళీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మనం తీసుకుందాము. నేను 2 టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు నేను శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. వీటిని ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుందాము. వీటన్నిటిని చిన్న చిన్నగా కట్ చేసి ముందు పక్కన పెట్టేసుకోవాలి. టమాటాలను కూడా మరి చిన్న ముక్కలు కాకుండా మామూలుగా మిడిల్లోకి కట్ చేసి పెట్టుకోవాలి. వీటన్నింటిని ఆ కార్నర్లో ఉన్న తొడిమ దగ్గర ఉన్నదాన్ని తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇవన్నీ కట్ చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మనం ఇప్పుడు వేపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకోవాలి. ఇవి ఇప్పుడు మనం స్టవ్ మీద చిన్న కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి కొంచెం కారం, పసుపు, ఉప్పు ఇవి మూడు ఇందులో ఆయిల్లోనే వేసుకోవాలి. కొంచెం వేసుకొని ఇవన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఒకసారి ఇవన్నిటిని మంచిగా కలుపుకొని paneer ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాక అవి ఇందులోకి వేసేసుకోవాలి. వీటిని గ్యాస్ సిమ్లో పెట్టుకొని కొంచెం మెల్లమెల్లగా వేంపుకోవాలి. ఎక్కువ పెట్టకూడదు. ఎక్కువ పెడితే ఏమైతుందంటే వేగదు. అందుకనే సిమ్లో పెట్టుకొని వేంపుకోవాలి. కలుపుకుంటూ మెల్లమెల్లగా వీటిని వేంపుకోవాలి. గ్యాస్ ఎక్కువ పెట్టాము అనుకో మాడుతాయి అలా, అందుకనే కాకుండా మామూలుగా సిమ్లో పెట్టుకు ఇలా వేంపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు ఇవి వేసాము కదా, వీటిని పీసులకు అన్నిటికీ మంచిగా పడుతుంది. పీసులకు పట్టేసరికి మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇలా వేంపుకొని మనం బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నప్పుడు ఇదే కడాయిలో ఇప్పుడు మనం మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి కొంచెం ఉల్లిగడ్డను కొంచెం వేంపుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం వేగాక ఇందులోకి ఇప్పుడు మనం టమాటాను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. టమాటా ఉన్న పచ్చిమిరపకాయలు కట్ చేశాను కదా, అవి కూడా ఇందులోకి వేసేసుకొని మంచిగా అన్నిటిని మంచిగా ఉడికించుకోవాలి. పావు కిలో paneer కదా, నేను అందుకనే 2 టమాటాలను 3 ఉల్లిగడ్డలు చిన్నవి తీసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు మంచిగా మరి పూర్తిగా కాకుండా కొంచెం మామూలుగా ఉడికించుకోవాలి. మరి పూర్తిగా అవసరం లేదు, మామూలుగా. కొంచెం నేను కసూరి మేతి కూడా ఇందులోనే వేసేస్తున్నాను.
ఇలా మొత్తం ఉడికాక మొత్తం దగ్గర పడిందిగా, మరీ పూర్తిగా ఉడుకునే అవసరం లేదు, మామూలుగా కొంచెం వేంపుకోవాలి. ఇలా వేగాక దీనికి ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ చల్లారబెట్టుకోవాలి. మరీ హీట్ ఉండకూడదు. చల్లారబెట్టుకున్నాక కొంచెం హీట్ ఉంది కదా, కొంచెం 5 మినిట్స్ చల్లారాక మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మనము ఇదంతా ఇప్పుడు మిక్సీలో వేసేసుకొని దీనిలోకి ఇప్పుడు నేను కొంచెం జీడిపప్పును కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఒక 10-15 వరకు జీడి పలుకులను ఇందులోకి వేసేసుకుంటున్నాను. వీటన్నింటిని ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాము. మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి, గరుకుల్లాగా ఉండద్దు, మొత్తం మంచిగా పేస్ట్ లాగా పట్టాలి. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకొని దీంట్లోకి కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. నేను 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ కావాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి మనం ఇప్పుడు మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగాలు, చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ ఇవన్నీ ఇందులోకి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇందులోకి ఇప్పుడు మనం బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం మంచిగా వేగాక నేను ఉల్లిగడ్డను చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మరి చిన్నగా కట్ చేసుకోవాలి, పెద్ద పెద్దగా కాకుండా. అవి కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. లైట్గా వేయిస్తే బాగుండదు, అందుకనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేగాక ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేంపుకోవాలి. ఇవి మంచిగా వేగాక ఇందులోకి మనం ఫస్ట్ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అంతా ఇందులోకి ఇప్పుడు వేసేసుకుందాము.
పేస్ట్ని అంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. గ్యాస్ సిమ్లో ఉంచుకోవాలి. ఫుల్ పెట్టామంటే మాడుతుంది, అందుకని గ్యాస్ సిమ్లో ఉండాలి. హైలో పెడితే ఏంటంటే ఇదంతా అడుగంటుకుంటుంది. అలా అంటుకుంటే బాగుండదు, టేస్ట్ అంతా చేంజ్ అవుతుంది. ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది కొంచెం ఉడికి ఆయిల్ అనేది బయటికి రావడం ఇట్లా వస్తుంది ఆయిల్ అంతా. అందుకు వచ్చాక మళ్ళీ మొత్తం మంచిగా కలుపుకోవాలి పేస్ట్ను, లేదంటే కింద అంటుకుంటుంది. మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇదంతా మంచిగా ఉడికాక ఇందులోకి తగినంత కారం, ఉప్పు, టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్, ఇవన్నీ వేసుకొని ఇవన్నీ కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలుపుకొని కొన్ని వాటరు, ఇది మనం బౌల్లో ఉంటాయి కదా, అదే వాటర్ను కొంచెం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి.
ఇదంతా మంచిగా ఉడికేది ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి మంచిగా ఉడుకుతుంది. దీనిలోకి కొంచెం కసూరి మేతి కూడా ఇందులోకి వేసుకోవాలి. కసూరి మేతి వేసుకుంటే ఏంటంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా టేస్ట్ వస్తుంది దీనివల్ల. అందుకనే నేను కొంచెం కసూరి మేతి వేసుకున్నాను. ఒక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత చూడండి ఆయిల్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. మంచిగా ఉడికిన తర్వాత ఆయిల్ బయటకు వస్తూ ఉంటుంది. అదే టైంలో ఏం చేయాలో, ఫస్ట్ మనం paneer వేపుకున్నాం కదా, ఆ paneer అంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. మూత పెట్టుకో ఒక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత 5 మినిట్స్ తర్వాత చూడండి ఆయిల్ అనేది బయటకు వస్తూ ఉన్నది. మొత్తం మంచిగా కలుపుకొని ఫైనల్గా దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక ఒక 5 మినిట్స్ ఉంచి గ్యాస్ని ఆఫ్ చేయాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీరు కూడా ట్రై చేసి చూడండి, నచ్చితే కామెంట్ కూడా చేయండి.